కేబినెట్ సమావేశం సుదీర్ఘంగా 4 గంటల పాటు కొనసాగిన తర్వాత కేబినెట్ సమావేశం ముగిసింది. కాసేపట్లో కేబినెట్లో ఏం చేశారు, ఏం నిర్ణయం తీసుకున్నారు, దేని గురించి చర్చించారనే దానికి సంబంధించి కూడా బ్రీఫింగ్ ఉండబోతోంది. ఇక coming up next updates, BC రిజర్వేషన్ల సాధన కోసం బీసీ సంఘాలు ప్రకటించినటువంటి బంద్కు కాంగ్రెస్ పార్టీ మద్దతు ప్రకటించింది. పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో బీసీ సంఘం నాయకులు భేటీ అయ్యారు. గాంధీ భవన్లో భేటీ అయిన వారు ఈ నెల 18న తలపెట్టనున్న బంద్కు మద్దతు తెలపాలని కోరారు. దీంతో తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. బంద్కు తెలంగాణ మొత్తం మద్దతు ఇవ్వాలని సూచించారు.
కానీ ప్రజాక్షేత్రంలో ఈ యుద్ధం ముందుకు పోవాలి కాబట్టి 18న జేఏసీ కృష్ణన్న, శ్రీనివాస్ గౌడ్ తదితరులందరితో కూడినటువంటి జేఏసీ ఇచ్చిన పిలుపుకి కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా మద్దతిస్తుంది. ఇది మా కమిట్మెంట్, మా ఎజెండా. ఇది ఈ ఎజెండా ఫుల్ఫిల్ కొరకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, మా నాయకులు అందరూ కూడా బంద్లో పాల్గొంటారు, బంద్ను విజయవంతం చేస్తారు.